Hi, welcome to Allari pillatho amma nanna. ఈరోజు ఎర్లీ మార్నింగే 5 o'clock లేచిందండి మా పాప. ఇంకా మిల్క్ తాగేసింది. మిల్క్ తాగేసి తను ఆడుకుంటూ ఉంది. తను ఆడుకుంటున్నంతసేపు నేను కూడా తనను నిద్రపోకోకుండా తనతోనే టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే బేసిక్గా ఈ టైంలో 2 months baby అంటే తను ఆల్మోస్ట్ ఎక్కువగా స్లీప్లోనే ఉంటుంది, తను పడుకునే ఉంటుంది. తన టైం లేచి ఉన్న టైంలో 1 hour 2 అవర్స్లో కూడా మనం తనతో టైం స్పెండ్ చేయకపోతే ఎలా అండి. అందుకే నేను ఆల్మోస్ట్ ఎంత వర్క్లో ఉన్నా కూడా తనకు టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. అలా 5:30 నుండి 7:30 వరకు తను ఆడుకొని మళ్ళీ పడుకోవటానికి ఏడ్చిందండి. ఇంకా అప్పుడు మళ్ళీ కొన్ని మిల్క్ తాగేసి ఇంకా పడుకుంటుందని చెప్పి నేను ఉయ్యాల్లో వేసాను. ఉయ్యాలు వేసి ఊపుతూ ఉంటే తను ఇంకా చూస్తూ ఉంది. నేను అటు వెళ్తే అటు ఇటు తిరుగుతూ ఉంటే తిరుగుతూ ఉయ్యాల ఊపుతూ ఉన్నానండి. ఇంకా చూస్తూ అటు ఎటు వెళ్తే అటువైపు చూస్తూ పడుకుంటుందండి. కానీ కాసేపు కళ్ళు మూసుకుంటుంది, మళ్ళీ కాసేపు తెరిచి చూస్తూ ఉంటుంది నన్ను. ఇంకా అలా పడుకోబెట్టేసాను. ఆల్మోస్ట్ ఇంకా తను పడుకుంటే నేను కూడా లేచి బ్రష్ చేసుకొని టిఫిన్ తింటాను. లేదంటే ఒక్కొక్కసారి నైట్ టైంలో తను ఒక్కొక్కసారి లేచి ఎక్కువసార్లు లేచింది అనుకోండి, నాకు నిద్ర సరిపోదు కదా. అందుకనే డే టైంలో తను పడుకున్నప్పుడు నేను కాసేపు పడుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా తను పడుకోబెట్టేశాక తను పడుకుందంటే ఇంకా నాకు మళ్ళీ నా వర్క్ నాకు స్టార్ట్ అవుతుంది. ఇంకా తను పడుకున్నాక అమ్మ చేంజ్ చేస్తుందంటే మామూలుగా తను పడుకోకముందు అయితే బెడ్షీట్ కానీ తలకు కానీ ఏం కట్టినా ఊరుకోదండి. ఎందుకంటే బాగా హీట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఉడకపోతే తను చాలా చిరాకుగా ఫీల్ అవుతుంటుంది. అందుకని ఏం కట్టుకోదు. ఇంకా తను పడుకున్నాక అమ్మ వచ్చేసి బెడ్షీట్ కప్పి ఇంకా తలకు అలా పెట్టేస్తుంది. ఇంకా తర్వాత అమ్మకి కొంచెం కిచెన్లో హెల్ప్ చేద్దామని చెప్పి వెళ్ళాను. ఇంకా ఈ లోపు అమ్మ కొంచెం కాళ్ళు బోన్స్ తీసుకొచ్చారు. బోన్స్ తీసుకొస్తే ఇంకా వాటిని కొంచెం వాష్ చేసి ఇవ్వమ్మా అని అంటే వాటిలో కొంచెం పసుపును సాల్ట్ వేసింది. ఇంకా వాటిని కొంచెం అలా అలా పిసికేసి కాసేపు అలా అలా చేసి తీసుకెళ్ళి వాటిని వాష్ చేసి తీసుకొచ్చాను. ఇంకా వాష్ చేసి తీసుకొచ్చాక అమ్మ కుక్కర్ చూసింది, కుక్కర్ విజిల్ పాడైపోయిందంట. అందుకే ఇంకా గిన్నెలో పెట్టేస్తానులే అమ్మ అని చెప్పి ఇంకా గిన్నెలో పెట్టేసి కొంచెం రాక్ సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసేసి, కొంచెం పసుపు అన్నం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకా అవి బాయిల్ అవ్వాలి కదా. అవి బాయిల్ అవ్వటానికి అయితే కుక్కర్ ఉంటే చాలా బాగుండేది, బట్ విజిల్ పాడైపోయిందని చెప్పాను కదా, అందుకే తను ఇంకా గిన్నెలో పెడుతుంది. ఇంకా కొంచెం చిన్న మంట పెట్టేసి ఇంకా తన మిగతా వర్క్ చేసేలోపు అవి బాయిల్ అవుతూ ఉంటేనే కొంచెం తొందరగా ఎర్లీ మార్నింగే పెట్టేసింది, 9:30కి అలా పెట్టేసింది. ఇంకా బాగా మసాలా కూడా వేసిందండి. ఇంకా అలాగే పచ్చి మసాలా కూడా వేసింది. అలాగే మిర్చి, ఇలాచి, లవంగాలు అవి కూడా వేసింది, చెక్క మసాలా కూడా వేసిందంటే కొంచెం కొంచెం నీసు వాసన రాకుండా ఉంది. ఇంకా బాయిల్ అవ్వాలి కదా చెప్పాను కదా, ఆ బాయిల్ అవ్వటం కోసమని కొంచెం వాటర్ వేసింది. ఇంకా ఈ లోపే తను లేచింది. నేను బ్రష్ కూడా చేయలేదండి, ఇంకా తను లేచింది. సరే అని చెప్పి తనకు కొన్ని మిల్క్ ఇచ్చేస్తే తను ఆడుకుంటుంది కదా అని చెప్పి మళ్ళీ తనకు స్నానానికి అమ్మ కూడా వేడి నీళ్ళు పెట్టేసింది. అందుకే తను కొంచెం మిల్క్ ఇచ్చాక ఇంకా నేను మళ్ళీ బ్రష్ చేసుకొని వచ్చేసాను. బ్రష్ చేసుకొని అమ్మ ఆడిచ్చింది. ఇంక ఈలోపు తనకు స్నానానికి టైం అయింది. ఇంకా అమ్మ ఏంటంటే తనకి సున్నిపిండి పెట్టడానికి అని చెప్పి ఇంకో మిల్క్ వేసేసి సున్నిపిండి మిక్స్ చేస్తుంది.
సున్నిపిండి మా హస్బెండ్ తీసుకొచ్చారండి. చాలా బాగుంది ఇది. బాబీకి చాలా బాగా, బేబీ స్కిన్కి ఇది బాగా సూటబుల్గా ఉందండి. బేబీ స్కిన్ చాలా ఇదిగా అవుతుంది, నీట్గా అవుతుంది. అందుకే నేను యూజ్ చేస్తున్నాను, మిల్క్లో కలిపి యూజ్ చేస్తున్నానండి. అలా అమ్మమ్మ ఫస్ట్ ఏం చేస్తుందంటే హాట్ వాటర్ పెట్టేసి వచ్చాక మొత్తం ఇలా బాడీ మొత్తం సున్నిపిండి అప్లై చేసేస్తుంది. మొత్తం అప్లై చేసేసి ఇంకా తన్ని అప్లై చేస్తూ ఉంటుంది. చూడండి, నేను వీడియో తీస్తున్నానని చెప్పి నన్నే చూస్తుంది. నన్ను చూస్తూ ఆడుతూ ఉంది, ఇంకా ఆడుతూ ఉంది, నవ్వుకుంటూ ఉంది, ఏడవట్లేదండి. ఇంకా అప్లై చేశాక చూడండి, అలా ఒక క్లాత్ వేసేసి ఇంకా తన బెడ్ మీద వేస్తుంది. అలా బెడ్ మీద వేస్తే తను ఆడుకుంటూ ఉంటుంది. తను ఆడుకుంటున్నంతసేపు ఇంకా అమ్మ వెళ్ళి బయట హాట్ వాటర్ బకెట్లో వేసుకోవడం, ఇంకా వాటిని సబ్బు షాంపూ అన్నీ ప్రిపేర్ చేసుకొని వస్తుంది. ఈలోపు తనేమో చూడండి, అది డ్రై అవుతుంది. ఇలా మొత్తం డ్రై అయ్యే వరకు తను ఆడిస్తుంది, ఆడుకుంటూ ఉంటుందండి. అటువైపు చూస్తుందండి, నేను ఇటువైపు కూర్చొని వీడియో తీస్తున్నాను, తను ఇటువైపు చూస్తుంది. ఇంకా కంప్లీట్గా డ్రై అయిపోయాక ఇంకా తన స్నానానికి తీసుకెళ్ళి కొంచెం హాట్ వాటర్ టచ్ చేసుకొని తను స్క్రబ్ చేస్తుందండి. స్క్రబ్బింగ్ అయిపోయాక తను తీసుకొచ్చి సాంబ్రాణి వేసేసింది. సాంబ్రాణి వేసాక ఇంకా తను నేను కొంచెం మిల్క్ ఇచ్చాను, తను పడుకుంది. ఆల్మోస్ట్ తను పడుకోకముందు అయితే అసలు తను లోషన్ కూడా రాయనివ్వదండి. అసలు కాటుక కానీ ఏది కానీ అసలు పెట్టనివ్వదు, ఏడుస్తూ ఉంటుంది. అందుకే తనకు పాలు మిల్క్ ఇచ్చేసి పడుకోబెట్టాక నేను ఇంకా తనకు లోషన్ అప్లై చేసి పౌడర్ వేసేసి బొట్టు, ఐబ్రో పెన్సిల్, కాటుక అన్నీ పెట్టేస్తానండి. ఇంకా అలా పెట్టేసి ఇంకా తనకు డ్రెస్ వేసేసి ఉయ్యాలలో వేస్తే తను పడుకుంటుంది. ఆల్మోస్ట్ తను 3 to 4 hours పడుకుంటుందండి. ఇంకా తను పడుకున్నప్పుడు నేను కూడా మళ్ళీ లంచ్ చేసేసి ఇంకా నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను. ఇలా మా అమ్మాయితో నా డే వ్లాగ్ స్టార్ట్ అవుతుందండి.